మా తండ్రి గారి కాడి నుంచి కూడా ఒక 20 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి వ్యాపారం జరుగుతుందండి.
హ్మ్.
ఇప్పుడైతే మొన్నటిదాకా ఒక కరోనా ముందు కూడా వ్యాపారం బాగుండేదండి.
హ్మ్.
ఇప్పుడైతే కొద్దిగా అన్నీ తక్కువగా ఉంటున్నాయండి. సేల్స్ కూడా తక్కువ అవుతుంది, అన్నీ తగ్గుతున్నాయండి.
అవునండి.
ప్రజెంట్ ఏంటంటే బీపీ షుగర్ల వల్ల కొద్దిగా జనం కూడా తినేవాళ్ళు తగ్గారు.
తగ్గుతుంది. ఓకే.
మళ్ళీ ఏంటంటే ఇప్పుడైతే సేల్స్ తక్కువ ఉండి బిజినెస్ కొద్దిగా నష్టాల్లో ఉన్నాను ప్రజెంట్ అయితే.
హ్మ్.
అంత ఇంతవరకులాగా ఉండలేదండి బేరాలు కూడా.
హ్మ్.
ఇప్పుడే చెప్పండి.
తాడేపల్లిగూడెం మార్కెట్‌లో ఎంతకాలం నుంచి చేస్తున్నారు మీరు?
నేను సుమారు అండి 25 సంవత్సరాల నుంచి మా మా నాన్నగారు వాళ్ళు కూడా చేస్తున్నారండి.
హ్మ్.
మేమైతే సుమారు 10 సంవత్సరాల నుంచి నేనైతే బిజినెస్ చేస్తానండి.
హ్మ్.
మా నాన్నగారు అయితే 10 సంవత్సరాల నుంచి కూడా వ్యాపారం చేస్తున్నారండి. ఒక 5 సంవత్సరాల దాకా, 5 సంవత్సరాల నుంచి కొద్దిగా తక్కువగా ఉంది కానండి. అంతకుముందు వ్యాపారం బాగుండేదండి.
అవును.
ఇప్పుడైతే కొద్దిగా తక్కువగా ఉందండి సేల్స్.
పెట్టుబడికి తగ్గ లాభాలు వస్తున్నాయంటారా?
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఏం కనిపించట్లేదండి. జనాల దగ్గర కూడా డబ్బులు టైట్గా అవడం వల్ల కొద్దిగా కొనేవాళ్ళు కూడా తగ్గుతున్నారండి.
హ్మ్.
అంటే ఉపాధి ఇంతవరకు అయితే ఉపాధి నుండి బాగా సేల్స్ బాగా తినేవారండి. ఇప్పుడైతే తినేవాళ్ళు కూడా తక్కువ.
తగ్గిపోయింది.
మరి రేట్లు కూడా విపరీతంగా పెరగడం వల్ల ఒక మనిషి కొనాలంటే కొద్దిగా ఆర్థిక పరిస్థితి కొద్దిగా ఎక్కువ అవుతుంది వల్ల కొద్దిగా తక్కువగా తింటున్నారండి.
ఆయన బాగా ఫోటో తీయండి. ఆయన బాగున్నారు కదండి. బాగా పడాలి పేపర్లో, గ్లామర్గా పడాలి. దువ్వనట్టు దువ్వపోయావా? ఏం పోలేదు.
ఇంకేమంటే రేట్లు తక్కువ. ఈ ఉప్పు సరుకు అయితే మీకు బాగా వెళ్తుంది. మాకు రొయ్యలు అయితే స్పెషల్గా ఇక్కడ బాగా ఫేమస్ అండి.
హ్మ్.
గవర్నమెంట్ ఎక్కడ కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉంటాయండి.
ఓకే.
అవి అయితే బొబ్బిలి నుంచి వస్తాయండి.
ఓకే. ఓకే.
పండుగ అప్పు ఉందంటే నా అంతర్వేది నుంచి వస్తాయండి. అది క్వాలిటీ కూడా బాగుంటుందండి.
హ్మ్.
ఇవి ఉన్నాయనుకోండి కానాగందులండి, ఇవి కాకి నుంచి వస్తాయి.
ఓకే. ఓకే.
ఇది బొమ్మడే ముక్క అండి. ఇది బందర్ మచిలీపట్నం నుంచి వస్తుందండి.
ఏంటండి అది? ఓకే. ఓకే.
ఇవి గొరసలండి. ఇవి కాకినాడ అండి.
ప్యాకింగ్.
ఇవి కట్టుబరులు బైరేపాలెం అండి.
పట్టుబరుగు. ఓకే.
ఇది వంజరాలండి. ఇవి బైరేపాలెం సరికేనండి.
ఓకే అండి. ఇదండి ఇది
ఇది జల్లండి. ఇవి బైరేపాలెం సరికండి. ఇది కూడా రేపటి నుంచి నక్కపల్లి నుంచి వస్తుందండి.
నక్కపల్లి.
నక్కపల్లి అండి. ఇదేమో కాకినాడ పొట్టు అండి.
ఓకే.
అండి ఏ మెత్తళ్ళు కాకినాడ మెత్తళ్ళు అండి. ఇదే వైజాగ్ నుంచి వస్తాయండి ఈ మెత్తలు అయితే.
ఈ మెత్తల్లా?
వైజాగ్ నుంచి వస్తాయండి. రైలు అయితే పాతపడ రైలు అండి. ఇవైతే ఎక్కువగా వాడేవి అండి ఎవరైనా సరే. పాతపడలు బాగా స్పెషల్ అండి ఇక్కడ.
హుహు.
ఇవైతే అమలాపురం రైలు అండి.
ఇంకా వెరైటీ ఏమైనా ఉందండి?
వెరైటీ అండి. వంజరం అండి. ఇది వంజరం అండి. ఇది కూడా మీకు బాగా స్పెషల్గా బాగా వెళ్తుందండి.
ఓకే. ఆహా! ఇదేంటండి ఇది?
ఇవి జల్ అండి. ఇవి జల్ అండి. మచిలీపట్నం అండి ఇవి.
ఈ మొత్తం చిల్లర సరుకులు అంతా కూడా కొన్ని కొన్ని రకాలు ఇక్కడ tadepalligudem వస్తాయండి.
హ్మ్.
కాకినాడ నుంచి వస్తాయండి, ఇలా పెడ నుంచి వస్తాయి.
హ్మ్.
ఈ రొయ్యలు అయితే గతంలో కేజీ 400కు వచ్చేయండి. ఇప్పుడు అయితే 1000 రూపాయలు ఉన్నాయండి, 1200 ఉన్నాయి, 800 ఉన్నాయండి.
అవునండి. హ్మ్. అవునండి.
ఈ రెక్కలు అలాంటి చిన్న చిన్న సైజు రెక్కలు అయితే అండి కేజీ 150, 120కి వచ్చేయండి. ఇప్పుడు ఇవాళ 500, 600 అయిపోయిందండి.
అవునండి.
కొరమైన రెక్కలు కూడా అంతే అండి, కేజీ 500 ఉండేవి, ఇప్పుడు 1000 రూపాయలు అయిపోయినాయండి. గతం కన్నా ఇప్పటికి చాలా తేడా వచ్చేసిందండి రేట్లు. ఇప్పుడు మెత్తలు కూడా కేజీ 400, 300 ఉండేవండి. ఇప్పుడు ఇవాళ 600 అండి. హోల్సేల్ 600, 650 రూపాయలు జరుగుతుందండి. అమ్మకాలు సగం సగం మార్పు వచ్చేసిందండి ఇది వరకు ఇప్పటికి అండి. అవి సావిడేలు కూడా కేజీ 80 రూపాయలు, 70 రూపాయలు ఉండేవండి. ఇవాళ 300, 250 రూపాయలు రేట్ అండి. అలా ఒక 10 సంవత్సరాలకు ఇప్పటికి అసలు సంబంధాలు లేవండి రేట్లు, చాలా దారుణంగా పెరిగినాయండి. ఇప్పుడు వచ్చే నెల 10వ తారీఖున బోట్లు కట్టేస్తారండి. జూన్ నెల వరకు రేట్లు ఇంకా దారుణంగా పెరుగుతాయండి. మళ్ళీ వానాకాలం కొన్ని శ్రావణ మాసం వచ్చేటికి కొంచెం వర్షాలకే డౌన్ అవుతాయండి సరుకులు, పెద్దగా ఆరుదల ఉండదండి. అప్పుడు కూడా కొంచెం ఇదే రేట్లలో ఉంటాయండి. అప్పుడు కూడా మళ్ళీ కొంచెం శీతకాలకి వచ్చేటప్పటికి కొంచెం డౌన్ అవుద్దండి రేటు.
దీంట్లో ప్రాఫిట్స్ ఎలా ఉంటాయండి?
ప్రాపర్టీస్ అంటే అండి ఇంకా మీకు తెలందే ఉందండి. ఇంకా మన అమ్మకాలు వేరు, వాళ్ళు కొని తెచ్చింది వేరు కదండి. ఇప్పుడు అమ్మే రేట్లు కూడా మీకు చెప్తున్నాను, గతంలో 600 ఉండేది, ఇప్పుడు 1000 రూపాయలు అమ్మవలసి వస్తుందండి. అంటే రేటు అలా పెరిగిపోయిందండి. ఇప్పుడు ఇవాళ ఇది కేజీ 900 అండి, ఇవాళ 1000 రూపాయలు అమ్మకండి.
అంటే
దీంట్లో బ్యాలెన్స్ 100 రూపాయల గురించి వ్యాపారం చేయవలసి వస్తుందండి. ఇప్పుడు
అంటే మీరు 25 ఏళ్ల నుంచి బిజినెస్ చేస్తున్నా అంటున్నారు కదా! అప్పుడు తినేవాళ్ళ సంఖ్య ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు జనాభా ఎక్కువ అండి తినేవాళ్ళు, ఇప్పుడు తినేవాళ్ళు తక్కువ అండి.
హ్మ్. హ్మ్.
తక్కువ అని ఇది సరుకు కూడా చేసేవాళ్ళు తక్కువ అయిపోయారండి.
అవును.
అప్పుడు ఫుల్గా చేసేవాళ్ళు ఉండేవారండి. ఇప్పుడు చేసేవాళ్ళు తక్కువ అవడంలో ఇదే సరుకును డబుల్ రేట్ పెట్టి కొనవలసి వస్తుందండి.
హ్మ్.
అదే
చాలా.